Breaking news. Janasena అధినేత పవన్ కళ్యాణ్ తాజాగా జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వెళ్లారు. ఈ మేరకు ఎన్టీఆర్ని కలిసి ఆయనతో చాలాసేపు భేటీ అయ్యారు. దీంతో ఈ విషయం కాస్త ఇప్పుడు సర్వత్రా ఆసక్తికరంగా మారింది. ఉన్నట్టుండి పవన్ కళ్యాణ్ జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళడానికి కారణం రాజకీయాలేననే వాదన బాగా వినిపిస్తోంది. ఏపీలో ఎలక్షన్స్ దగ్గర పడుతున్న సమయంలో పార్టీ ప్రచారాలు ముమ్మరం చేస్తున్నారు. ఈసారి ఏపీ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీతో జనసేన పొత్తు కలిసి కూటమిగా ఢీకొట్టబోతోంది. ఇలాంటి తరుణంలో పవన్ కళ్యాణ్ స్వయంగా జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళడం రకరకాల చర్చలకు దారితీస్తోంది. అయితే ఎక్కువగా వినిపిస్తున్న వాదనల ప్రకారం చూసుకుంటే పవన్ కళ్యాణ్ స్వయంగా ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళి ఎన్టీఆర్ని కలవడం వెనుక తెలుగుదేశం పార్టీ ప్రచారం కోసమే అనే వాదన ఎక్కువగా వినిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల తరపున శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల తొలి జాబితా ఇప్పటికే విడుదల చేసిన విషయం తెలిసిందే కదా. టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఒకే వేదికపై నుంచి అభ్యర్థుల తొలి జాబితాను ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ 94 స్థానాలకు అభ్యర్థులను ప్రకటిస్తే జనసేన 5 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. జనసేన పార్టీకి మొత్తం 24 అసెంబ్లీ, 3 ఎంపీ సీట్లు కేటాయిస్తున్నట్లు చంద్రబాబు ప్రకటించారు. బీజేపీతో చర్చలు కొలిక్కి వచ్చిన తర్వాత టీడీపీ ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తుందనే అంశంపై స్పష్టత రానుంది. ఇలాంటి సమయంలో పవన్ కళ్యాణ్ స్వయంగా ఎన్టీఆర్ని వెళ్ళి కలిశారు. ఎన్టీఆర్తో చాలాసేపు ముచ్చటించారు. అయితే వీరిద్దరి మధ్య జరిగిన టాపిక్ పాలిటిక్స్ గురించేనని, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ గురించేనని అంటున్నారు. ఎన్టీఆర్ని తెలుగుదేశం పార్టీ ప్రచారానికి రావాలని పవన్ కళ్యాణ్ స్వయంగా కోరినట్లుగా ఓ వార్త బయటకొచ్చింది.